Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయుల్ని పరిపాలించిన ఏడవ రాజైన ahabu గురించి తెలుసుకుందాం. యూదా రాజైన ఆసా ఏలుబడిలో 38వ సంవత్సరంలో ఒమ్రీ కుమారుడైన ahabu ఇశ్రాయేలీల వారికి రాజయ్యి షోమ్రోనులో 22 సంవత్సరాలు పరిపాలించాడు. ఒమ్రీ కుమారుడైన ahabu తన పూర్వీకులందరికంటే మించి దేవుని దృష్టిలో చెడుతనం జరిగించాడు. నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించినట్లు పాపక్రియలను అనుసరించాడు. దేవుడైన యెహోవా అన్యులను వివాహం చేసుకోవద్దని చెప్తూనే వచ్చాడు. అయితే ahabu రాజు అన్యులైన సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలును వివాహం చేసుకున్నాడు. ahabu యెజెబెలును వివాహం చేసుకోక ముందు నుంచే దేవుని దృష్టిలో దేవునికి విరోధమైన విగ్రహాలను పూజిస్తూ వచ్చాడు. అదే సమయంలో యెజెబెలును వివాహం చేసుకున్న తర్వాత వారు చేసే పాపక్రియలకు అడ్డు అదుపు అనేది లేకుండా పోయింది. రాజైన సొలొమోను దేవుని యందు అంత భక్తిపరుడే, జ్ఞానం కలిగిన వాడే అన్యులను వివాహం చేసుకుంటే ఆ భార్యలు విగ్రహాల వైపు పూజించేలా చేశారు. అలాంటిది ముందు నుంచే విగ్రహాలను పూజిస్తున్న ఆహాబుకి అన్యురాలైన యెజెబెలు తోడు కావటంతో అగ్నిలో ఆముదం పోసినట్టు తయారైంది. షోమ్రోనులో బయలుదేవతను పూజిస్తూ బయలుదేవతకు మందిరం కట్టించి బలిపీఠం కట్టించాడు. మరియు ahabu ఆషేరా అనే దేవతా స్తంభం ఒకటి నిలిపాడు. ఈ ప్రకారంగా ahabu దేవుని దృష్టిలో తన పూర్వీకులందరికంటే ఎక్కువగా పాపం చేసి దేవుడైన యెహోవాకు కోపం పుట్టించాడు. అతని దినములలో బేతేలీయుడైన హియేలు అనే వ్యక్తి యెరికో పట్టణాన్ని కట్టించాడు. అతడు దాని మీద పునాది వేయగా అబీరాము అనే తన పెద్ద కుమారుడు చనిపోయాడు. దాని గవిని ఎత్తగా నెగూబు అనే తన చిన్న కుమారుడు చనిపోయాడు. ఇది నూను కుమారుడైన యెహోషువ ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున జరిగింది. ఇది యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనంలో కనిపిస్తుంది. యెహోషువ ఇంకా ఈ ఇశ్రాయేలీల ప్రజలు యెరికో పట్టణాన్ని నిర్మూలన చేసిన తర్వాత యెహోషువ ప్రజల చేత శపథం చేయించి వారికి ఇలా ఆజ్ఞాపించాడు: ఎవడు యెరికో పట్టణాన్ని కట్టించడానికి పూనుకుంటాడో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడు. వాడు దాని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చనిపోతాడు, దాని తలుపులు నిలబెట్టగా వాని చిన్న కుమారుడు చనిపోతాడు అని చెప్తాడు. ఆ ప్రవచనం ఇక్కడ నెరవేరింది. ahabu చేస్తున్న పాపక్రియలను బట్టి ఏలియా ప్రవక్త ahabu దగ్గరకు వచ్చి దేవుని మాటగా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా జీవంతోడు, ఈ సంవత్సరంలో మంచైనా వర్షమైనా పడదు అని ప్రకటిస్తాడు. అయితే దేవుని మాట చెప్పినప్పుడు ఏ రాజైనా దేవుని యందు భయభక్తులు గల వాళ్ళు ప్రవక్తలని దానికి పరిష్కారం ఏంటి అని అడుగుతారు. కానీ ahabu అలా అడగలేదు, అలా అడగాలని కూడా లేదు. అయితే యెహోవా ఏలియా ప్రవక్తను కెరీతు వాగు దగ్గర దాక్కోమని చెప్తాడు. ఈ ఏలియా ప్రవక్త గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఏలియా రాజుకి చెప్పి వెళ్ళిపోయిన కొంతకాలం తర్వాత ఆ సంవత్సరంలో వర్షం లేక మంచు పడక కరువు సంభవిస్తుంది. అయితే ఇశ్రాయేలీల రాజ్యంలో దేవుడైన యెహోవా సేవకులను యెజెబెలు చంపిస్తుంది, దేవుని ప్రవక్తలను నిర్మూలిస్తుంది. అయితే కరువు కాలంలో వారు దేవుని సేవకులను పోషించకుండా ahabu రాజు బయలు ప్రవక్తలను పెంచి పోషిస్తున్నాడు. దేవుడైన యెహోవా ప్రవక్తలను హింసిస్తూ చంపేస్తున్నారు. 3 సంవత్సరాలైన తర్వాత దేవుని వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై దేవుడు వర్షం కురిపించబోతున్నాడు, నువ్వు వెళ్ళి ఆహాబును దర్శించమని ఏలియాకి చెప్తాడు. అయితే ఏలియా ఆహాబును దర్శించడానికి వస్తాడు. అప్పటికి షోమ్రోనులో గొప్ప కరువు సంభవించి ఉంటుంది. ahabu గృహ నిర్వాహకుడిగా ఓబద్యా అనే వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. దేవుని ప్రవక్తలను గుహలో దాచిపెట్టి వారిని పెంచి పోషించాడు. అయితే ahabu రాజు తన గృహ నిర్వాహకుడిని పిలిచి దేశంలో పశువులకు గుర్రాలు, కంచరగాడిదలు ప్రాణాలతో కాపాడుటకు గడ్డి దొరుకుతుందో లేదో తెలుసుకోమని ఆజ్ఞాపిస్తాడు. ahabu రాజు ఒకవైపు, గృహ నిర్వాహకుడైన ఓబద్యా ఒకవైపు ప్రాణాలు కాపాడుకోవడానికి ఆహారం ఎక్కడైనా దొరుకుతుందేమో అని సంచరిస్తూ ఉంటారు. అయితే ఓబద్యా వెళ్తున్న మార్గంలో ఏలియా ప్రవక్త కనిపిస్తాడు. ఏలియా ప్రవక్త ఓబద్యాతో ఇలా అంటాడు, నేను జీవం కలిగిన యెహోవా తోడు, నేను ఈరోజు ఆహాబుని దర్శించాలి అని ఓబద్యాకు చెప్తాడు. అప్పుడు ఓబద్యా రాజైన ఆహాబుకి ఈ వర్తమానం పంపిస్తాడు. అప్పుడు ahabu రాజు ఏలియా ప్రవక్త దగ్గరకు వచ్చి, ఇశ్రాయేలీలను శ్రమ పెట్టువాడవు నువ్వు కావా అని ఏలియాతో అంటాడు. దానికి ఏలియా, నేను కాను, యెహోవా ఆజ్ఞలను గైకొనకుండా బయలుదేవతలను అనుసరిస్తూ నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలీలను శ్రమ పెడుతున్నారు అని చెప్పి ఒక సవాల్ విసురుతాడు. యెజెబెలు పోషిస్తున్న 450 మంది బయలు ప్రవక్తలను, 400 మంది అషేరాదేవి ప్రవక్తలను కర్మేలు పర్వతం దగ్గరికి తీసుకొని రమ్మని చెప్పి, నువ్వు ఆరాధిస్తున్న బయలు నిజమైన దేవత లేదా యెహోవా నిజమైన దేవుడా అనేది నేను నిరూపిస్తాను అని చెప్తాడు. ఏలియా ప్రవక్త ఈ కార్యం జరగడానికి 2 ఎడ్లను సిద్ధపరచమని చెప్తాడు. వాటిలో ఒకదానిని తునకలుగా చేసి అగ్నిలో ఏమీ వేయకుండా దానిని కట్టెల మీద ఉంచాలి. రెండవ ఎద్దును నేను సిద్ధం చేసి దాన్ని కట్టెల మీద ఉంచుతాను. తర్వాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చెయ్యండి. నేనైతే యెహోవా నామంలో ప్రార్థిస్తాను. ఏ దేవుడు అగ్నిచేత కట్టెలను కాలుస్తాడో ఆయనే నిజమైన దేవుడు అని చెప్తాడు. దానికి బయలు ప్రవక్తలు కూడా ఒప్పుకుంటారు. అయితే ముందు బయలు ప్రవక్తలను అగ్ని ఏమీ అంటించకుండా మీ దేవునికి ప్రార్థన చేయండి అని చెప్పగా ఆ 400 మంది బయలు ప్రవక్తలు ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రార్థిస్తూనే ఉంటారు. బయలా మా ప్రార్థన విను అని ప్రార్థిస్తారు. కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. అప్పుడు ఏలియా వంతు వచ్చింది. అప్పుడు ఏలియా ప్రవక్త బయలు ప్రవక్తలనందరినీ పిలిచి కింద పడి ఉన్న త్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠం బాగుచేసి యెహోవా వాక్కు చొప్పున యాకోబు సంతానము గోత్రపు లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకొని యెహోవా నామంలో బలిపీఠం కట్టించి దాని చుట్టూ 2 మానికల గింజలు పట్టే అంత లోతుగా కందకం ఒకటి తొవ్వించి కట్టెలు పేర్చి ఎద్దును తునకలుగా కోసి కట్టెల మీద ఉంచి, మీరు ఆ పశుమాంసం మీద 4 తొట్ల నిండా 4 సార్లు నీళ్లు నింపండి, అలా 3 సార్లు చేయమని చెప్తాడు. అక్కడ నీళ్లు పొర్లి పారాయి, అంటే ఆ పశుమాంసం మీద నీళ్లు పోసినప్పుడు. అలానే కందకంలో కూడా నీళ్ళు అనేవి నిండాయి. అప్పుడు దేవుని ప్రవక్త అయిన ఏలియా ఇలా ప్రార్థించాడు, యెహోవా నా దేవా, ఈ ప్రజలకు నీ మహిమను కనపరచండి. ఇశ్రాయేలీలకు నీవు దేవుడై ఉన్నావని, నేను నీ సేవకుడనై ఉన్నానని, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత నేను చేశానని ఈ దినమున కనపరచమని, నీవు వారి హృదయములను నీ తట్టు తిప్పులాగా ఈ జనులకు తెలిసేలా నా ప్రార్థన అంగీకరించుము అని ప్రార్థిస్తాడు. అప్పుడు పైనుండి యెహోవా అగ్ని దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను దహించి కందకంలో ఉండే నీటిని కూడా ఆరిపోజేసింది. దేవుని మహిమ కనపరచగా ప్రజలందరూ సాగిలపడి యెహోవాయే నిజమైన దేవుడు అని కేకలు వేశారు. అప్పుడు ఏలియా ప్రవక్త బయలు ప్రవక్తలందరినీ చంపించాడు. తర్వాత ఏలియా విస్తారమైన వర్షం వచ్చేలా ధ్వని పుడుతుంది, నువ్వు వెళ్ళి భోజనం చేయమని ఆహాబుకి చెప్తాడు. ahabu తన రాజ్యానికి సిద్ధమవుతాడు. అప్పుడు ఏలియా ప్రవక్త కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి 7 మార్లు ప్రార్థింపగా వర్షం కురుస్తుంది. ahabu జరిగిన విషయం అనేది ప్రవక్తలను చంపించడం గురించి యజబేలుకు చెప్పగా, యజబేలు తన దూతలను ఏలియా దగ్గరికి పంపించి, రేపు ఈ వేళకు నీ ప్రాణం తీస్తాను అని వర్తమానం పంపించగా ఏలియా తప్పించుకొని అరణ్యంలోకి వెళ్తాడు. అప్పుడు సిరియా రాజైన బెన్హదదు తన యొద్ద గుర్రాలను రథాలను సమకూర్చి 32 మంది రాజులుండగా తన సైన్యమంతటిని సమకూర్చి షోమ్రోనును ముట్టడి వేసి దాని మీద యుద్ధం చేశాడు. అయితే సిరియా రాజైన బెన్హదదు ahabu రాజు దగ్గరికి తన దూతలను పంపించి, నీ వెండి బంగారాలన్నీ నావే, నీ భార్యలలో నీ పిల్లలలో సౌందర్యం గలవారు నావారే, బెన్హదదు రాజు సెలవిస్తున్నాడు అని ఆ దూతలు చెప్తారు. అందుకు ahabu రాజు సమస్తము నీ వశమునే ఉన్నాయి అని చెప్తాడు. రేపు ఈవేళ నీ భార్యలు నీ పిల్లలను నాకు అప్పగించవలనని నీ యొద్దకు నా దూతలను పంపించాను అని చెప్తాడు. అయితే ahabu రాజు దగ్గర ఉండే దేశపు పెద్దలందరినీ పిలిచి అప్పుడు వారు ahabu రాజుతో బెన్హదదు మాట వినొద్దు అని పెద్దలందరూ చెప్తారు. బెన్హదదు చేసే మోసం ఎలాంటిదో మీరు తెలుసుకోండి అని ahabu రాజు చెప్తాడు. ahabu రాజు తన దూతలను పంపించి, నా ఏలినవాడైన రాజా, నీ సేవకుడనైన నాకు ఇచ్చిన ఆజ్ఞను నేను తప్పక చేస్తాను, కానీ నీవిప్పుడు చెప్పిన దానిని నేను చేయలేను అని ahabu రాజు యొక్క దూతలు బెన్హదదు రాజుకు చెప్తారు. అయితే బెన్హదదు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికి సిద్ధమై షోమ్రోను పట్టణం ఎదుట నిలవగా దేవుని ప్రవక్త అయిన ఒకడు ahabu రాజు దగ్గరకు వచ్చి అతనితో ఇలా అన్నాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప దండంతా నువ్వు చూస్తున్నావు, నేను యెహోవానని నువ్వు గ్రహించినట్లు ఈరోజు నేను దానిని నీ చేతికి అప్పగిస్తాను అని ఆ ప్రవక్త చెప్తాడు. దానికి ahabu రాజు ఇది ఎవరి చేత జరుగుతుంది అని అడుగుతాడు. దానికి ప్రవక్త రాజ్యాధిపతులలో ఉన్న యవ్వనుల చేత ఇది జరుగుతుంది, యెహోవా సెలవిస్తున్నాడు అని చెప్తాడు. దానికి రాజు, మరి యుద్ధం ఎవరు ఆరంభించాలి, అంటే యుద్ధం ఎవరు మొదలు పెట్టాలి అని అడుగుతాడు. దానికి ఆ ప్రవక్త నువ్వే యుద్ధం ప్రారంభించాలి అని చెప్తాడు. అటు తర్వాత ahabu తన రాజ్యంలోని రాజ్యాధిపతులను లెక్కింపగా 252 మంది ఉంటారు. ప్రజలు 7,000 మంది ఉంటారు. మధ్యాహ్నం వీరు బయలుదేరగా బెన్హదదును అతని సహకారులైన 32 మంది రాజులు గుడారంలో తాగి మత్తులై ఉన్నారు. అయితే రాజ్య అధిపతులలో యవ్వనులు సిరియనులను చంపుతుండగా బెన్హదదు రాజు గుర్రం మీద తప్పించుకొని పారిపోతాడు. అలా ఇస్రాయేలీలు వారిపై విజయం పొందుతారు. అప్పుడు ఆ ప్రవక్త ahabu దగ్గరకు వచ్చి, నువ్వు బలం తెచ్చుకో, నువ్వు చేయాల్సిన దాన్ని కనిపెడుతుండు, వచ్చే సంవత్సరం సిరియా రాజు మళ్ళీ నీ మీదకి యుద్ధం చేయడానికి వస్తాడు అని ఆ ప్రవక్త చెప్పి వెళ్ళిపోతాడు. అయితే సిరియా రాజైన బెన్హదదుతో తన సేవకులు ఇలా చెప్తున్నారు, రాజా, వారి దేవతలు కొండ దేవతలు కనుక వారు మనకంటే బలవంతులు. అయితే మనం వారితో మైదానంలో యుద్ధం చేస్తే తప్పకుండా మనమే గెలుస్తాము అని చెప్పి, ఇందుకు మనం చేయాల్సింది ఏంటి అంటే 32 మంది రాజుల స్థానాలను తీసేసి వారికి బదులుగా సేనాధిపతులను నిర్ణయించి మైదానంలో యుద్ధం చేస్తే మనమే గెలుస్తాము అని చెప్పగా ఆ ప్రకారమే చేస్తారు. కాబట్టి తర్వాత సంవత్సరంలో ఇశ్రాయేలీల వారితో సిరియనులు అధిక బలంతో యుద్ధం చేయడానికి ఆఫేకు అనే ప్రాంతంలో దిగుతారు. అప్పుడు ఇశ్రాయేలీల చుట్టూ సిరియనుల సైన్యం ఎక్కువ కావడంతో ఇశ్రాయేలీల వారు మేకపిల్లలలాగా ఉన్నారు. కానీ సిరియనులు మాత్రం ఇశ్రాయేలీలను కప్పుకొని ఉన్నారు. అప్పుడు ahabu రాజు దగ్గరికి ఒక దైవజనుడు వచ్చి ఇలా అంటున్నాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా, సిరియనులు యెహోవా కొండలకు దేవుడే కానీ లోయలకు దేవుడు కాదని వారు అనుకుంటున్నారు. అయితే నేను యెహోవానయ్యున్నానని మీరు తెలుసుకొనున్నట్లు ఈ గొప్ప సమూహం అంతా నీ చేతికి అప్పగిస్తాను. వారు ఎదురుముఖములుగా 7 దినములు గుడారాలు వేసుకొని ఉండిన తర్వాత 7వ దినమందు యుద్ధానికి కలుసుకొనగా ఇశ్రాయేలీల వారు ఒక్క రోజులోనే సిరియనులను 1,00,000 మందిని హతం చేశారు. తక్కిన వారు ఆఫేకు పట్టణంలోకి పారిపోతారు. 27,000 మంది మీద పడెను. బెన్హదదు పారిపోయి ఆఫేకు పట్టణంలో ప్రవేశించి ఆయా గదులలో చొరగా బెన్హదదు సేవకులు బెన్హదదు రాజుతో ఇలా అంటున్నారు, ఇశ్రాయేలీల రాజులు దయాళుడు దయాపరులని మేము వింటిమి, కనుక నీకు అనుకూలమైతే మేము నడుములకు గోనెలు కట్టుకొని తల మీద తాళ్ళు వేసుకొని ఆహాబుతో సంధి చేసుకుంటాడు. అయితే అటు తర్వాత ప్రవక్తల శిష్యులలో ఒకడు యెహోవా ఆజ్ఞ చేత తన చెలికానితో నన్ను కొట్టమని చెప్తాడు. అతడు ఆ ప్రవక్తను కొట్టుటకు ఒప్పుకోలేదు. అప్పుడు ఆ ప్రవక్త అతనితో, నువ్వు యెహోవా ఆజ్ఞకు లోబడకపోతివి కనుక నువ్వు నా దగ్గర నుండి వెళ్ళిపోగానే సింహం ఒకటి ఎదురై నిన్ను చంపుతుంది అని చెప్పగా సింహం ఆ వ్యక్తిని చంపుతుంది. తర్వాత మరి ఒకడు ప్రవక్తకు కనపడినప్పుడు అతన్ని నన్ను కొట్టమని అనగా అతడు కొట్టి గాయపరచెను. అప్పుడు ఆ ప్రవక్త పోయి మారువేషం వేసుకుని మార్గమందు ahabu వస్తున్న మార్గంలో కనిపెట్టుకొని ఉన్నాడు. రాజు రావడం గమనించి రాజు దగ్గరికి వెళ్ళి గట్టిగా ఇలా చెప్తాడు, నీ దాసుడనైన నేను యుద్ధానికి వెళ్ళాను. అక్కడ ఒక వ్యక్తి మరొక వ్యక్తిని నా దగ్గరికి తీసుకుని వచ్చి రెండవ వ్యక్తిని కనిపెట్టుకొని ఉండమని చెప్తాడు. ఏ విధంగా అయినా ఆ రెండో వ్యక్తి తప్పించుకొని పోతే వాని ప్రాణానికి బదులుగా నీ ప్రాణం పోతుంది, లేదా 2 మనుగుల వెండి ఇవ్వాలి అని చెప్తాడు. అయితే నాకు పని ఉండి అక్కడక్కడ తిరుగుతుండగా ఆ వ్యక్తి నాకు కనబడలేదు అని అంటాడు. అప్పుడు ఇశ్రాయేలీల రాజు, నీకు నువ్వే తీర్పు తీర్చుకున్నావు కనుక నువ్వు చెప్పినట్టే జరుగుతుంది అని చెప్తాడు. అప్పుడు ప్రవక్త తన మారువేషం తీసేస్తాడు. అప్పుడు ahabu రాజు ఇతను దేవుని ప్రవక్తలలో ఒకడు అని గుర్తుపడతాడు. ఆ ప్రవక్త ఇలా చెప్తున్నాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను శపించిన మనుష్యుణ్ణి నువ్వు నీ చేతిలో నుండి తప్పించుకొని పోనిచ్చావు కనుక వాని ప్రాణానికి మారుగా నీ ప్రాణము, వాని జనములకు మారుగా నీ జనులు అప్పగించబడతారు అని రాజుతో చెప్పగా కోపంతో రాజు షోమ్రోనుకి వెళ్తాడు. ఈ సంగతులైన తర్వాత యెజ్రెయేలులో షోమ్రోనులో రాజైన ahabu నగరానికి ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతు అనే వ్యక్తి యొక్క ద్రాక్ష తోట ఉంది. అయితే రాజైన ahabu నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట ఈ నగరానికి ఆనుకొని ఉంది కనుక అది నాకు కూర తోటకు ఇమ్మని, దానికి బదులుగా దానికంటే మంచి ద్రాక్ష తోటను ఇస్తాను అని అంటాడు. లేదా నీకు ఇష్టమైతే నీ ద్రాక్ష తోటని నాకు అమ్మమని చెప్తాడు. అందుకు నాబోతు, నేను నా ద్రాక్ష తోటను నీకు ఇవ్వను అని అంటాడు. మా తాతలు సంపాదించిన ఆస్తిని అమ్మడం నాకెంత మాత్రమూ ఇష్టం లేదు అని అంటాడు. ఈ మాటలు విన్న ahabu మూతి ముడుచుకొని కోపంగా వెళ్ళి తన నగరంలో మంచం మీద పండుకొని ఎవరితో మాట్లాడకుండా పడుకున్నాడు. అప్పుడే అక్కడికి యెజెబెలు వచ్చి, నువ్వెందుకు ఇలా ఉన్నావు ఏంటి అని అడిగినప్పుడు నాబోతు దగ్గర జరిగిన విషయాన్ని చెప్తాడు. దానికి యెజెబెలు, నేను నీకు నాబోతు ద్రాక్ష తోట ఇప్పిస్తాను అని చెప్పి భోజనం చేయమని చెప్పి నీతిమంతుడైన నాబోతుని తప్పుడు సాక్ష్యం చూపించి నాబోతుని చంపిస్తుంది. అటు తర్వాత ahabu నాబోతు ద్రాక్ష తోటని స్వాధీనపరుచుకుంటాడు. దేవుడైన యెహోవా ఏలియా ప్రవక్తకు ప్రత్యక్షమై చెప్పిన మాట ప్రకారం ahabu రాజు దగ్గరికి వెళ్ళి నాబోతు ద్రాక్ష తోటని స్వాధీనపరుచుకోవాలని నాబోతుని చంపించావు. ఏ స్థలంలో నాబోతు రక్తాన్ని కుక్కలు నాకాయో అదే స్థలంలో నీ రక్తం నాకుతాయి అని ప్రవచిస్తాడు. అలానే యెజెబెలు ప్రాకారం దగ్గర కుక్కలు యెజెబెలును తింటాయి అని ప్రవచిస్తాడు. ahabu సంతతిని దేవుడు నిర్మూలన చేయబోతున్నాడని చెప్తాడు. పట్టణమందు చనిపోయే ahabu సంబంధికులను కుక్కలు తింటాయి, బయట భూమిలో చనిపోయే వారిని ఆకాశ పక్షులు తింటాయని చెప్తాడు. తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన ahabu వంటి వాడు ఎవడూ లేడు. ఇశ్రాయేలీలను పాపం చేయడానికి కారకుడై నాకు కోపం పుట్టించావు. ఇశ్రాయేలీల ఎదుట నిలవలేకుండా యెహోవా వెళ్ళగొట్టిన అమోరీయుల ఆచారాలను ఆచార రీతిగా విగ్రహాలను పెట్టుకొని బహు హేయముగా ప్రవర్తించాడు అని ఏలియా ప్రవక్త చెప్తాడు. ఈ మాటలు విని వస్త్రాలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండి ahabu రాజు ప్రార్థిస్తాడు. ఇది చూసిన యెహోవా అతడు నాకు భయపడి వినయంగా ప్రవర్తించాడు కనుక ఆ అపాయము అతని కాలంలో సంభవించకుండా ఆపి అతని కుమారుని కాలంలో అతని కుటుంబీకుల మీద దాన్ని రప్పిస్తాను అని చెప్తాడు. దీని తర్వాత సిరియనులు ఇస్రాయేలీలు 3 సంవత్సరాలు యుద్ధం చేయలేదు. అయితే అదే సమయంలో యూదారాజైన యెహోషాపాతు ahabu రాజు దగ్గరకు వచ్చినప్పుడు ahabu, రామోత్గిలాదు ప్రాంతం మనది, దాన్ని సిరియా రాజు ఆక్రమించాడు, దాని మీద యుద్ధానికి వెళ్ళి దాన్ని తిరిగి స్వాధీనపరుచుకుందాం, నువ్వు నాతో పాటు యుద్ధం చేయడానికి వస్తావా అని అడుగుతాడు. దానికి యెహోషాపాతు, నేను నీతో పాటు యుద్ధానికి వస్తాను, కానీ ముందు మనం దీని గురించి దేవుని యొద్ద విచారణ చేయాలి అని చెప్తాడు. ఇశ్రాయేలీల రాజు బయలు ప్రవక్తలను 400 మందిని పిలిపించి రామోత్గిలాదు మీద యుద్ధానికి వెళ్ళాలా వద్దా అని విచారణ చేయగా యెహోవా మీకు విజయం దయచేస్తాడు, యుద్ధానికి వెళ్ళండి అని చెప్తాడు. దానికి యూదారాజైన యెహోషాపాతు విచారణ చేయడానికి యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనా ఇక్కడ లేడా అని ఆహాబును అడుగుతాడు. అందుకు ahabu, ఇమ్లా కుమారుడైన మికాయా అనే ప్రవక్త ఒకడున్నాడు, అతని ద్వారా మనం యెహోవా యొద్ద విచారణ చేయొచ్చు, కానీ అతడు నా గురించి ఎప్పుడూ కీడు గురించే ప్రకటిస్తాడు, కానీ మేలుకరమైన మాటల గురించి ప్రకటించడు, అందుకే అతడంటే నాకు ఇష్టం లేదు అని చెప్తాడు. అప్పుడు యెహోషాపాతు, దేవుని ప్రవక్తను మీరు అలా అనొద్దు అని అంటాడు. అప్పుడు ahabu రాజు తన దూతలను పంపించి మికాయా ప్రవక్తను తన దగ్గరికి తీసుకుని వస్తారు. అప్పుడు ఇద్దరు రాజులు రాజవస్త్రాలు ధరించుకొని షోమ్రోను గవిని దగ్గర ఆసీనులై కూర్చొనున్నారు. వారి ముందు 400 మంది బయలు ప్రవక్తలు ప్రకటన చేస్తున్నారు. ప్రవక్తలందరూ యుద్ధానికి వెళ్ళండి, విజయం దయచేస్తాడు అని చెప్తుంటారు. అక్కడ కెనాయానా కుమారుడైన సిద్కియా అనే వ్యక్తి ఇనుప కొమ్ములను చేయించుకొని వచ్చి వీటి చేత నీవు సిరియనులను పొడిచి నాశనం చేయమని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్తాడు. అయితే మికాయా ప్రవక్తను పిలవడానికి వచ్చిన దూత, ప్రవక్తలందరూ మంచి మాటలు చెప్తున్నారు కనుక నువ్వు కూడా మంచి మాటలు పలకమని చెప్తాడు. అందుకు మికాయా ప్రవక్త, యెహోవా నాకేది చెప్తాడో నేను అదే చెప్తాను అని అంటాడు. మికాయా ప్రవక్త వచ్చి దేవుని మాటగా, ఇశ్రాయేలీల వారందరూ కాపరి లేని గొర్రెలలాగా కొండల మీద చెదిరి ఉండటం నేను చూశాను. వారికి యజమానుడు లేడు. ఎవరి ఇంటికి వారు సమాధానంగా వెళ్ళమని దేవుడైన యెహోవా సెలవిచ్చాడు అని చెప్తాడు. మికాయా ప్రవక్త ఇలా అంటున్నాడు, యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము. యెహోవా సింహాసనము మీద ఆసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున నిలిచి ఉండటం నేను చూశాను. యెహోవా ఆ ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మను ఉంచాడు అని చెప్పగా, మికాయాను కెనాయానా కుమారుడైన సిద్కియా వచ్చి నీతో మాట్లాడడానికి యెహోవా ఆత్మ నా దగ్గర నుండి ఎటువైపు పోయినని మీకాయాను చెంప మీద కొడతాడు. అందుకు మీకాయా, దాగుకొనుటకు నీవు ఆయా గదులలో చొరబడినప్పుడు అది నీకు తెలుస్తుంది అని చెప్తాడు. అప్పుడు రాజైన ahabu మీకాయా ప్రవక్తను బందీ గృహంలో ఉంచి, మేము క్షేమంగా తిరిగి వచ్చేంత వరకు అతనికి ఇష్టమైన ఆహారం ఇవ్వండి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మీకాయా ప్రవక్త ఇలా చెప్పాడు, సకల జనులారా, నా మాట ఆలకించుడి. రాజువైన నీవు ఏమాత్రము క్షేమంగా తిరిగి వచ్చిన ఎడల యెహోవా ఈ మాటలు నా చేత పలకలేదు అని చెప్పగా, ఇశ్రాయేలీల రాజైన ahabu భయపడి మారువేషం వేసుకుని యెహోషాపాతుని రాజవస్త్రాలు ధరించుకొని యుద్ధానికి రమ్మని చెప్తాడు. అలా వారు యుద్ధానికి వెళ్తారు. అప్పుడు సిరియా రాజు తన రథముల మీద ఉన్న అధికారులైన 32 మంది అధిపతులకు ఇలా చెప్తాడు, మనము ఇశ్రాయేలీల రాజుతో మాత్రమే యుద్ధం చెయ్యాలి, కానీ అల్పులతోనూ గనులతోనూ పోట్లాడవద్దు అని ఆజ్ఞాపిస్తాడు. రథాధిపతులు యెహోషాపాతును చూసి ఇతడే ఇశ్రాయేలీల రాజు అనుకొని అతనితో యుద్ధం చేయడానికి వస్తారు. యెహోషాపాతు కేకలు వేయగా అతడు ఇశ్రాయేలీల రాజు కాదు అని గుర్తుపట్టి అతన్ని తరమడం మానారు. అయితే సిరియనుల సైన్యంలో ఒకడు తన విల్లును తీసి గురి చూడకుండా వదిలాడు. అది మారువేషంలో ఉన్న ahabu రాజుకి తగిలింది. అప్పుడు ahabu తన రథసారథితో రథాన్ని తిప్పి సైన్యంలో నుండి నన్ను అవతలకి తీసుకుని పొమ్మని చెప్తాడు. అయితే అప్పటికి యుద్ధం బలంగా జరుగుతుంది. ఆహాబును సిరియనుల ఎదుట అతని రథాన్ని నిలవబెట్టారు. అస్తమయం అంటే సాయంకాలం కాగానే ahabu రాజు చనిపోతాడు. తగిలిన గాయంలో నుండి అతని రక్తం కారి రథంలో మడుగు కట్టెను. సూర్యాస్తమయం సమయంలో దండువారు తమ తమ పట్టణాలకు దేశాలకు వెళ్ళిపోవచ్చు అని ప్రచురణాయను. ఈ ప్రకారంగా ahabu మరణమై షోమ్రోనులో పాతి పెట్టబడ్డాడు. అయితే కొలనులో వేశ్యలు స్నానం చేస్తుండగా ఒకడు ఆ రథమును అయితే కొలనులో వేశ్యలు స్నానం చేస్తుండగా ఒకడు ఆ రథమును షోమ్రోను కొలనులో కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తాన్ని నాకాయి. ahabu చేసిన ఇతర కార్యాల గురించి, అతను చేసిన దాని గురించి, అతడు కట్టించిన దంతపు ఇంటిని గురించి, కట్టించిన పట్టణాల గురించి ఇశ్రాయేలీల రాజుల వృత్తాంతాల గ్రంథాలలో రాయబడి ఉంది. ఆహాబుకి 70 మంది కుమారులున్నారు. అతల్య అనే కుమార్తె కూడా ఉంది. యుద్ధంలో యెహోషాపాతు దేవునికి ప్రార్థించగా దేవుడు యెహోషాపాతును కాపాడతాడు. అలానే ahabu కుమార్తె అయిన అతల్య యెహోషాపాతు కుమారుడైన యెహోరామును వివాహం చేసుకుంటాడు. ahabu దేవుని దృష్టిలో చెడు నడత నడిచాడు. ఏ పంట విత్తాడో అదే పంట కోశాడు. ఇదండి రాజైన క్రూరమైన ahabu జీవితం గురించి.